అందరికీ నమస్కారం. ఇవాళ సోషల్ మీడియా ఇష్యూస్ గురించి పోలీస్ హెడ్ క్వార్టర్స్లో అందరూ ఆఫీసర్స్తో పాటు రివ్యూ చేయడం జరిగింది. ఎందుకంటే చాలా సీరియస్గా ఇష్యూస్ వస్తున్నాయి సోషల్ మీడియాలో. పర్టిక్యులర్లీ ఈ లేడీస్, విమెన్ అందరూ మదర్స్, సిస్టర్స్, డాటర్స్ మీద అసభ్య భాషలో మాట్లాడడం చాలా ఎక్కువైంది. మీకు అందరికీ ఐడియా ఉంది, చాలా సీరియస్ ఇష్యూ ఉంది. It is a criminal act, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. సోషల్ మీడియాలో ఫ్రీడమ్ ఉంది మాట్లాడడానికి, కానీ సభ్య భాషలో ఏదైనా లాజికల్ ఆర్గ్యుమెంట్తో, ఏదైనా పాలసీ డిసిజన్ మీద are general general abusive language కాకుండా మాట్లాడడానికి ఉంది. మీకు లీజ లీగల్ పొజిషన్ కూడా మీరు అందరూ ఎక్స్పీరియన్స్ ఐడియా ఉంటుంది. సో మీ ద్వారా ఒక అపీల్ చేయడానికి ఇంటరాక్షన్ అరేంజ్ చేశాము. మీరు కడపలో చూస్తే ప్రస్తుతానికి ఈ రివ్యూలో బయటికి వచ్చింది one hundred and sixty four such abuses cases ఇప్పటి వరకు రిజిస్టర్ అయినాయి. Seventy plus accused seventy plus అక్యూజ్డ్కి arrest చేయడం జరిగింది దీంట్లో. So it's very very serious issue. నేను నేను అదే ఒకటే మాట చెప్తాను, మీరు పర్సనలీ ఇప్పుడు కలిస్తే ఒకటి బయటగా బయట ఇంటరాక్షన్ చేస్తే, సపోజ్ మీరు రెస్టారెంట్లో ఉన్నారు, దారి మీద ఉన్నారు, ఇద్దరి మధ్యలో సమ్ ఇష్యూస్ గురించి మాట్లాడతాం. సోషల్ మీడియాలో అట్లాంటి లాంగ్వేజ్ వాడతారు, అట్లా మీరు పర్సనలీ వాడతారా? ఎవరు కూడా జనాలు వాడట్లేదు. అదే చేస్తే ఏమవుతుంది, ఖచ్చితంగా అక్కడ ఫిజికల్ అల్టర్కేషన్ అంతా ఇష్యూస్ అవుతాయి. సోషల్ మీడియా ఓన్లీ, కానీ అక్కడ అనానిమస్ ఉంటుంది, ఎవరి దగ్గర అడ్రస్ ఉండదు, ఎవరి దగ్గర నా పేరు ఉండదు. అదే ఆలోచించనతో అందరూ ఇది చేస్తున్నారు. కానీ స్పెషల్ డ్రైవ్ మేము చేస్తాము. ఈ అనానిమస్ అకౌంట్స్ ద్వారా చేసేవాడికి మేము ఐడెంటిఫై చేస్తాం. ఒక సెపరేట్ సెల్ ఉంది, ఆ సెల్లో మేము స్ట్రెంగ్తన్ చేసి వీళ్ళ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేస్తాము. అందరి మీద హూఎవర్ ఈ అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడతారు, ఎనీ వర్గాల గురించి అందరూ విక్టిమే. మీడియా కూడా ఈ సోషల్ మీడియా అబ్యూజ్ విక్టిమే, మీకు కూడా తెలుసు. సివిల్ సొసైటీ కూడా విక్టిమే, విమెన్ పర్టిక్యులర్లీ స్ట్రాంగ్ విక్టిమే. ఈవెన్ జ్యుడిషియరీ మీద కూడా చాలా అసభ్యకరంగా మాట్లాడతారు. మన పొజిషన్ క్లియరే, మనం చాలా సీరియస్గా క్రిమినల్ యాక్షన్ తీసుకున్నాం. Will go for arrest. Repeated offenders ఎవరెవరు ఉన్నారు వీళ్ళకి ఎంత ఐడెంటిఫై చేసి డేటాబేస్ మేము ప్రిపేర్ చేస్తున్నాము. చాలా డేటాబేస్ మన దగ్గర ఆల్రెడీ ఉంది. ఇంకా డ్రైవ్ మోడ్లో చేసి ఎవరు ఎవరు ఈ అబ్యూజివ్ కంటెంట్ సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తున్నారు, will go for strict legal action. దీంట్లో చాలామంది ఇష్యూస్ బయటకి వస్తున్నాయి రివ్యూలో. It is just personal attack ఒకటే ఉంది, కానీ దీంట్లో ఆర్గనైజ్డ్ ఎలిమెంట్ కూడా కొంతమంది ఉంది. ఈ డబ్బు ఇచ్చి ఇన్స్టిగేట్ చేయడం, ఈ పేడ్ ట్రోల్ అట్లాంటి బయటకు వస్తున్నాయి. అది ఇంకా సీరియస్ ఇష్యూ. ఈ ఆర్గనైజ్డ్ చేస్తే ఆర్గనైజ్డ్ క్రైమ్ అవుతుంది దీంట్లో. సో అక్కడ కూడా మేము దృష్టి పెట్టుకుని ఎవిడెన్స్ కలెక్ట్ చేసి అదే కూడా మేము చాలా గట్టిగానే స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకున్నాం. సో జస్ట్ మీ ద్వారా ఒక కడప సిటిజన్స్కి అందరికీ నేను అప్పీల్ చేస్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మన సివిల్ సివిలిటీ, మన మేనర్స్ కానీ అంతా మేమందరూ కలిసి ముందుకు పోవాలంటే అదే మనమే అంతా మెయింటైన్ చేయాలి. ఇటువంటి అసభ్యకరంగా, అబ్యూజివ్గా, ఈ అనానిమస్గా మాట్లాడడం కరెక్ట్ కాదు. It is illegal, it is crime and మేమే యాజ్ అ క్రిమినల్ అలాగే ట్రీట్ చేస్తాం. Thank you.
Sir, post చేసిన తర్వాత ఎవరైనా దాన్ని షేర్
చేసింది కూడా ఆఫెన్స్. ఈవెన్ వాట్సాప్ గ్రూప్లో కామెంట్ చేసింది కూడా, ఇట్లాంటి అబ్యూజివ్ కామెంట్ చేసింది కూడా ఆఫెన్స్. వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ కానీ మెంబర్స్ కానీ ఆయన కామెంట్ చేసేవాడు కూడా they are liable for punishment.
Sir, మీరు పోలీస్ పరంగా చెప్తానే ఉన్నారు కానీ సోషల్ మీడియాలో అవి జరుగుతూనే ఉన్నాయి. అంటే సీరియస్గా యాక్షన్ లేవు అనేది
సీరియస్గా యాక్షన్ వస్తాయి ఖచ్చితంగా. లాస్ట్ టూ డేస్ కూడా టూ కేసెస్ కట్టడం జరిగింది. ఒక అకౌంట్ పేరు నేను చెప్తాను, చౌదరి ఆన్ ఎక్స్, అదే ట్విట్టర్. ప్ర మీరు ఒరిజినల్ పేరు చూస్తే సమ్ డిఫరెంట్ నేమ్ ఉంది. అక్కడ గుంటూరులో మేము రేడ్ చేసాము, ఐడెంటిఫై చేసాము, కొన్ని లీగల్ యాక్షన్ ఇనిషియేట్ చేసాము. అది కూడా మీకు షేర్ చేస్తాము మేము.
ఈ సోషల్ మీడియా కేసుకు సంబంధించి సిక్స్ మంత్స్ బ్యాక్ పులివెందులకు చెందిన వర్రా రవీందర్ రెడ్డిని అనే దాన్ని అరెస్ట్ చేశారు. దాంట్లో డెబ్బై మంది పైన కేసులు నమోదు చేశారు. ఒక్కరిని అరెస్ట్ చేశారు తప్ప మిగతా డెబ్బై మందిని ఓన్లీ ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి వదిలేశారు.
అదే నేను చెప్తున్నాను, లీగల్ పొజిషన్ కూడా మనం చూడాలి.
దాంట్లో చాలా
బట్ మేము లీగల్ పొజిషన్ చాలా క్లియర్గా ఉంది. రిపీటెడ్గా చేసిన వాళ్ళకి ఖచ్చితంగా మేము అరెస్ట్ చేస్తాం
సజ్జల భార్గవ రెడ్డి కేసు కూడా ఇక్కడే నడుస్తుంది.
అంటే చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారు. గవర్నమెంట్ పైన గవర్నమెంట్ పెద్దల్ని అబ్యూజ్ చేసి కామెంట్ చేసిన వాళ్ళు ఆ దాంట్లో ఉన్నారు ఆ కేసులో. దాన్ని ఒకసారి మీరు పర్సూ చేస్తే దాని వెనక చాలా ఉంటుంది.
చేస్తాం చేస్తాం చేస్తాం.
సార్, ఫేక్ ఐడి సృష్టించి కామెంట్స్ కూడా విపరీతంగా ట్రోల్ చేస్తుంటారు సార్. ఫేక్ ఐడీలతో కామెంట్స్ పెడుతుంటారు సార్ కింద.
కింద కామెంట్ చేసేవాడు కూడా same law applies to comment చేసిన వాడు కూడా సేమ్ లీగల్ పొజిషన్ ఉంది.
ఫేక్ ఐడి ఉంటాయి సార్, ఒరిజినల్ ఐడి.
అదే కూడా మేము చేస్తాం. ఫేక్ ఐడి చాలామంది ఉన్నారు, అదే కూడా మేము స్పెషల్ డ్రైవ్ చేస్తాం దీంట్లో.
సార్, యాక్చువల్ ప్రెస్ కౌన్సిల్లో సోషల్ మీడియా అనేది లేదు. మీడియా పేరు వాడుకుని సోషల్ మీడియాని పెట్టుకుంటారు. సోషల్ ప్లాట్ఫామ్ సార్ అది. మీడియా పేరు వాడుకుంటారు అంతే. అది సోషల్ ప్లాట్ఫామ్.
కరెక్ట్, అదే నేను చెప్తున్నాను.
ప్రెస్ కౌన్సిల్ కూడా
మీడియా మీడియా కూడా విక్టిమే, one of the victim. Media is also one of the victim దీంట్లో.
కానీ దీని మీద ఏమైనా స్పెషల్ డ్రైవ్ చేసేది ఏమైనా ఉందా సార్?
ఖచ్చితంగా చేస్తాం, ప్లాన్ ఉంది. ఇవాళ అంతా రివ్యూ చేయడం జరిగింది. పాత కేసెస్ కూడా గట్టిగానే చేశారు. ఇప్పుడు మేము స్పెషల్ డ్రైవ్ చేస్తాం దీని మీద.
కడప నగరంలో యూట్యూబ్ ఛానల్స్ కూడా కొన్ని ఎక్కువ ఉన్నాయి సార్.
అవి వాళ్ళకేమో అథెంటికేషన్ లేదు. ఎవరి బుద్ధి పుడితే వాళ్ళు ఏం లేదు సార్ అది.
అదే రిజిస్ట్రేషన్ ఉండాలి, అథెంటికేషన్ ఉండాలి. దీని మీద మనం అదే కూడా అందరూ సిటిజన్స్కి మీకు కూడా అప్పీల్ చేస్తున్నా, ఎటువంటి మీ తరఫు నుంచి వెంటనే రిపోర్ట్ చేయండి. ఆ అకౌంట్ పోలీస్కి రిపోర్ట్ చేయండి, ఆ ప్లాట్ఫామ్కి కూడా రిపోర్ట్ చేయండి. ఓ ఏదైనా అబ్యూజివ్ కంటెంట్స్ అందరికీ నేను చెప్తున్నాను, వెంటనే వన్ నైన్ త్రీ జీరో కూడా ఉంది, పోలీస్ కంట్రోల్ రూమ్లో కూడా ఆర్ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో వెళ్ళి మీరు రిపోర్ట్ చేయండి. వెంటనే ఆ ప్లాట్ఫామ్స్ కూడా రిపోర్ట్ చేయండి, మేము లీగల్ యాక్షన్ ఇనిషియేట్ చేస్తాం.
సార్, ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు కూడా ప్రెస్ అనేది వేసుకొని తిరుగుతున్నారు. తర్వాత చాలా ఉన్నాయి sir fake.
That's a different issue. అయితే
సార్, ఇటీవల టూ వీలర్స్కి అదే రకమైన సంబంధించిన సైలెన్సర్స్ అమర్చి తొలి ప్రయత్నంలో చాలా మంచి ప్రయత్నం చేశారు సార్, ఎవరు చేయలేని విధంగా.
అది కూడా కంటిన్యూ అవుతుంది, కంటిన్యూ అవుతుంది, ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది.
ఫ్యూచర్లో కూడా కంటిన్యూ చేయాలి సార్.
నా నా రిక్వెస్ట్ మీకు అందరికీ, దయచేసి ఈ ఇష్యూ అందరికీ ఎడ్యుకేట్ చేయండి. మీరు అందరూ ఎడ్యుకేటర్, ఎక్కువ దీంట్లో మీరు ఎక్స్పోజర్ ఇవ్వండి, ఎడ్యుకేట్ చేయండి. అది మన కలిసి కలిసి మేము ఒక ప్రయత్నం చేస్తాం దీన్ని కంట్రోల్ చేయడానికి. Thank you very much. Thank you.
జిల్లా ప్రజలందరికీ నమస్కారము. నేను రాయచోటి డిఎస్పి ఎంఆర్ కృష్ణమోహన్. నిన్నటి దినము మనకి అన్నమయ్య జిల్లాలో ఈ యొక్క భారీ వర్షాలు కురవడం వల్ల ముఖ్యంగా రాయచోటి పట్టణంలో నలుగురు వ్యక్తులు చనిపోవడం జరిగింది. దీంట్లో ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఈ యొక్క ఆకస్మిక వరదల వలన నీటిలో పడిపోయి చనిపోవడం జరిగింది. ఈ సందర్భంగా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు శ్రీ ధీరజ్ కునుబిల్లి గారు ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు జిల్లా ప్రజలకు కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క కంటిన్యూగా వర్షాలు కురుస్తున్నందువలన వర్షాల తీవ్రత కారణంగా చెరువులు, వాగులు, వంకలు నిండిపోయి ఈ యొక్క పొంగి పొర్లే అవకాశం ఉన్నందువలన ప్రజలు పోలీసు వారి యొక్క సూచనలు పాటించి ఆ రహదారుల్లో ప్రయాణం చేసేటప్పుడు మా సూచనలు ఖచ్చితంగా మీరు స్వీకరించి అక్కడికి ఆ టైంలో పోకుండా ఉంటే మంచిది. ఎందుకంటే మేము ప్రతి చోట కూడా మా సిబ్బంది ద్వారా అలర్ట్ చేపించి అక్కడ కొద్దిగా స్టాపర్స్ అవి పెట్టేయడం జరిగింది. కాబట్టి మీరు అక్కడ ప్రాణాల అక్కడ ప్రాంతాలకు వెళ్ళి మీరు ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకునేవలెను. అదేవిధంగా విద్యుత్ స్తంభాలు, విద్యుత్ తీగలు అవి కూడా పడిపోయే అవకాశం ఉన్నందువలన వాటి సమీపంలో నిల్చుకోవడం కానీ మనము వాటిని తాకడం కానీ ఆ రకంగా చేయకూడదు. అదేవిధంగా పిల్లలకు కూడా తల్లిదండ్రులు జాగ్రత్తలు చెప్పవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. తర్వాత పిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ యొక్క వాగులు, వంకలు వీటిని దాటి దాటేదానికి ఆ మోటార్ సైకిల్లో పోయేటప్పుడు కానీ లేకపోతే నడుచుకుంటూ పోయేటప్పుడు కానీ ఆ ప్రమాద అది వాటర్ ఫ్లో అయ్యేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని దాటేదానికి ప్రయత్నం చేయకూడదు. అదేవిధంగా ఈ చిన్నపిల్లలు ఈ కుంటల్లో, చెరువుల్లో ఈ ఈత కొట్టేదానికోసమని కానీ, తర్వాత చేపలు పట్టేదానికి, ఆడుకోవడానికి అటువంటి పోకుండా ఉండవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. తర్వాత ఈ వర్షాల సమయంలో పిడుగులు పడే అవకాశం కూడా ఉంది కాబట్టి ఎత్తైన ప్రదేశాల్లో కానీ ఈ యొక్క టవర్సు, ఈ యొక్క చెట్లు ఇటువంటి దగ్గర మనము నిల్చొన నిల్చొనకూడదు. తర్వాత ఏదైనా ప్రమాదకర పరిస్థితులు కానీ ఏమైనా గమనించిన ఏదైనా అత్యవసరం సాయం కావాలంటే మనకు డైల్ హండ్రెడ్ కానీ తర్వాత డైల్ వన్ వన్ టూకి ఇమ్మీడియట్గా మీరు కాల్ చేస్తే మా పోలీస్ వాళ్ళు వచ్చి మీకు సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా మీరు పోలీస్ స్టేషన్కి సమాచారం ఇచ్చినా కూడా మా యొక్క ఆఫీసర్స్, మా సిబ్బంది మీకు ఎల్లవేళలా సహకారం చేస్తారు. అదేవిధంగా నిన్నటి దినము జరిగిన ఈ ప్రమాదంలో నలుగురు వ్యక్తులు చనిపోవడం చాలా దురదృష్టకరము. ఈ విషయంలో పోలీస్ యంత్రాంగం కూడా నిర్విరామంగా పనిచేస్తూ ఉంది. మా యొక్క ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మేము సదా పోలీసు వాళ్ళు ఈ యొక్క ప్రజల సేవలో ఉన్నాము. కాబట్టి మా పోలీసు వాళ్ళ యొక్క సూచనలు పాటించి మీరు ఎటువంటి ప్రమాదాల బారిన పడకుండా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.